అందరికీ నమస్కారములు. శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామినే నమః. ఈ వీడియో వచ్చేసరికి సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన వీడియో అండి. సుబ్రహ్మణ్య స్వామి యొక్క భక్తుల కోసం సుబ్రహ్మణ్య స్వామి గుడి విశిష్టత గురించి తెలియజేయాలని ఈ వీడియోని పోస్ట్ చేస్తున్నాను. ఇది వచ్చేసరికి కృష్ణా జిల్లాలోని మోపిదేవి ఆలయం అండి. ఇక్కడ గుడి యొక్క విశిష్టత ఏమిటి అంటే సుబ్రహ్మణ్య స్వామి లింగ రూపంలో భక్తులకు దర్శనమిస్తూ ఉంటారు. మరియు ఇక్కడ కోరుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి అని చెప్పి అక్కడ భక్తులు కానీ మరియు పండితులు కూడా చెప్తూ ఉంటారు. పెళ్లి కాని వారు మరియు సంతానం కోసం మరియు సర్పదోషాలు ఉన్నవారందరూ కూడా ఈ ఆలయంను సందర్శించుకొని ఆ సుబ్రహ్మణ్యుని యొక్క ఆశీస్సులు పొందుతూ ఉంటారండి. చాలా ప్రశాంతంగా ఉంటుంది దేవాలయము. వల్లీదేవసేన సమేతుడై సుబ్రహ్మణ్యుడు దర్శనమిస్తూ ఉంటారు. చూస్తున్నారు కదండి, మీకోసం కొన్ని క్లిప్స్ అనేవి యాడ్ చేసి పెట్టాను. చాలా బాగుంది కదా. ఎవరైనా సందర్శించిన వాళ్ళు ఉంటే ఖచ్చితంగా వెళ్ళి సందర్శించండి. మరియు ఇక్కడ పుట్ట ఉంటుందండి. పుట్టకి పాలు పోసి పూజలు చేస్తూ ఉంటారు. ఒక పురాతనమైన చెట్టు కూడా ఉంది. ఆ చెట్టుకి ముడుపులు కట్టి భక్తులు వారి యొక్క కోరికలను కోరుకొని ఆ సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులు పొందుతూ ఉంటారు. నాకైతే సుబ్రహ్మణ్యుడు అంటే చాలా ఇష్టం అండి. కాబట్టి ఏ ఆలయం కూడా నేనైతే నా చూడాలి అని అనుకుంటే దగ్గరలో ఎక్కడన్నా ఉన్నా కూడా వెళ్ళిపోతూ ఉంటాను. సో అలా వెళ్ళినదే ఇది. అందరికీ ధన్యవాదములు.